శ్రీమాత్రే నమః. ఇంకా దసరా నవరాత్రుల్లో 6వ రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తాం. మహాలక్ష్మి అమ్మవారు అంటే ధనం, ధాన్యం, సంపదలను కలిగించే అమ్మగా పిలువబడుతుంది. మరి ఈ మహాలక్ష్మి అమ్మవారు ఒక పురాణంలో దుర్గామాతకు కూతురుగా పుడతారని ఉంటుంది. మరి ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికంటే ముందు దసరా నవరాత్రుల్లో 5వ రోజు శ్రీ మహాచండి అమ్మవారిని పూజిస్తాం. మరి అలాగే ఆ అమ్మవారి చరిత్ర ఏమిటి, ఆ అమ్మవారి ఏ రాక్షసులను సంహరించారు, అమ్మవారిని స్మరించుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా ఆల్రెడీ వీడియో చేసి ఉంచాం. ఈ వీడియో ఇంకా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెంటనే చూసేయండి. అలాగే మన HariOme ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాలక్ష్మి అమ్మవారు అంటే goddess of wealth and prosperity. ఈ అమ్మవారు ఒక పురాణంలో దుర్గామాతకు కూతురిగా పుడతారని చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ విషయం తెలియాలంటే మనం విష్ణు పురాణంలోకి వెళ్లాల్సిందే. పూర్వం ఒకసారి దుర్వాస మహర్షి ఎంతో ప్రేమతో గౌరవంతో వరమాలను ఇంద్రదేవుడికి ఇస్తాడు. ఆ వరమాల తీసుకొని ఇంద్రదేవుడు ఆర్యవతనైన ఏనుగు తలపైకి వేస్తాడు. ఆ మాల పడగానే ఏనుగు ఒక్కసారిగా తన తలను విదిలిస్తుంది. అలా విదిలించగానే ఆ వరమాల అన్నది భూలోకంలోకి వెళ్ళిపోతుంది. ఈ సంగతి తెలిసి దుర్వాస మహర్షికి చాలా కోపం వస్తుంది, అలాగే బాధ కూడా వేస్తుంది. ఆ బాధతో ఇంద్రుడితో ఇలా అంటాడు, నీకు ఎంతటి గౌరవం, నేను ఎంతో గౌరవంగా ఇచ్చిన నీకు వరమాలను నువ్వు ఎంతగానో అగర్వపరచావు, కాబట్టి నేను నిన్ను శపిస్తున్నాను అంటూ నువ్వు నీ రాజ్యం నాశనం అయిపోవాలి, అలాగే నీ రాజ్యం కరువు కాటకాలతో బాధపడుతూ ఉంటుంది అని ఇలా శపించి అక్కడ నుండి దుర్వాస మహర్షి వెళ్ళిపోతారు. ఇంకా ఇంద్రదేవుడు ఈ శాపాన్ని చులకనగా తీసుకుని అమరావతికి వెళ్ళిపోతారు. అలా అమరావతికి వెళ్ళిపోయి కొంతకాలం తర్వాత దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం పనిచేయటం స్టార్ట్ చేసింది. అలా పనిచేయడం స్టార్ట్ చేయడం ద్వారా వీళ్ళకి కరువు కాటకాలు అనేవి వస్తాయి. ఇంకా యుద్ధంలో ఎన్నోసార్లు ఓడిపోతారు. ఇలా ఓడిపోవటం వలన రాక్షసులు దేవతలను పాలించే సమయం వస్తుంది. ఇంకా ఏం చేయాలో దేవతల రాజు అయిన ఇంద్రుడికి అర్థం కాదు. ఇంకా మిగిలిన దేవతలతో అందరితోనూ కలిసి విష్ణువు దగ్గరికి వెళ్తారు. విష్ణువు దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది అంటూ మొరపెట్టుకుంటారు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు సాగర మదనం చెయ్యండి, ఈ సాగర మదనాన్ని చేస్తే మీ కష్టాలు తీరిపోతాయి అని ఒక ఐడియా ఇస్తారు. ఇంకా దేవతలంతా కలిసి సాగర మదనం చేయటానికి వెళ్తారు. వారితో పాటు రాక్షసులు కూడా సాగర మదనం చేయటానికి వస్తారు. ఇంకా ఇద్దరూ కలిసి సాగర మదనం చేస్తే అందులో నుండి ఆ మహాలక్ష్మి అమ్మవారు చతుర్భుజాలతో బయటికి వస్తారు. ఈ మహాలక్ష్మి అమ్మవారు తన చేత్తో ధనధాన్యాలను పట్టుకుని ఆవిర్భవిస్తారు. ఈ అమ్మవారి రాకతో దేవతల అందరికీ మళ్ళీ పునర్వైభవం వస్తుంది. ఇంకా యుద్ధంలో గెలిచేందుకు దేవతల అందరికీ వారి పవర్స్ అండ్ వెపన్స్ ని అండ్ will power ని కూడా దేవతలు అందరికీ ఈ మహాలక్ష్మి అమ్మవారు ప్రసాదిస్తారు. ఈ లక్ష్మీదేవిని పూజించటం వలన సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలతో పాటు మన కష్టాలను ఎదుర్కొనే will power కూడా లభిస్తుంది. ఇంకొక విషయం, ఎప్పుడు ధనవంతులు ధనవంతులుగానే అయిపోతూ ఉంటారు, పేదవాళ్ళు పేదవారుగానే ఉండిపోతూ ఉంటారు. ఈ విషయం గురించి చర్చించుకుందాం అనుకున్నాం కదా, మరి ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎప్పుడు చెడు వారి దగ్గరే ఎక్కువగా ధనం ఉంటుంది, మంచి వారికి ఎప్పుడు కష్టాలు వస్తూ ఉంటాయి, ఎందుకు అమ్మవారి ఎక్కువగా వారినే ఆకర్షిస్తూ ఉంటుంది అని? సో దానికి సమాధానం ఈ రోజు మనం తెలుసుకుందాం. అదేంటంటే, మనం అబ్జర్వ్ చేస్తే త్రేతాయుగంలో రాముడు మంచివాడు అని అంటాం కదా, రాముడు అడవుల్లో ఉంటాడు, రావణాసురుడు లంకలో ఉంటాడు. అలాగే ద్వాపర యుగంలో కౌరవులు భవనంలో ఉంటారు, పాండవులు అడవుల్లో ఉంటారు. ఇంకా mahalakshmi అమ్మవారు పాతాళ లోకంలో ఉంటారు. అంటే ఒకసారి విష్ణువు మీద అలిగి అమ్మవారు పాతాళ లోకానికి వెళ్ళిపోతారు. ఈ ధనవంతులు, ఈ చెడువారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ధనాన్ని హోల్డ్ చేసే కెపాసిటీ ఎక్కువగా ఉంటుంది. అలాగే పూర్వం ధనవంతులు ఈ డబ్బుని దాచుకోవటానికి భూమిలో పాతేసేవారు, అంటే భూమిలో దాచుకునేవారు ఈ డబ్బుని. అమ్మవారు ఎక్కడ ఉంటారు? పాతాళ లోకంలో. మరి వీరు డబ్బు ఎక్కడ దాచుతున్నారు? పాతాళంలో. ఇంకొక విషయం ఏంటంటే, మనం చెడువారి దగ్గర ఎవరైతే ఎక్కువగా అమౌంట్ ఉంటుందో, it means money ఉంటుందో, ఆ మనీని మనం తీసుకోవాలి. ఎలాగా? విష్ణుమూర్తి ఆ mahalakshmi అమ్మవారిని మళ్ళీ వెనక్కి ఎలా తీసుకొచ్చారో, అలాగే మంచివారు ఎవరైతే ఉన్నారో ఈ డబ్బుని కూడా అలాగే చెడువారి దగ్గర నుండి ఫైట్ చేసి మళ్ళీ ఆ మనీని మనం దక్కించుకోవాలి. ఇక దసరా నవరాత్రుల్లో 7వ రోజు శ్రీ సరస్వతి అమ్మవారిని పూజిస్తాం. మరి ఈ అమ్మవారు ఎలా పుట్టారు, ఆమె చరిత్ర ఏమిటి, ఆమెను స్మరించుకోవటం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మన HariOme ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసేయండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.